హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు మొత్తం పెండింగ్ బకాయిల విడుదలకు Green signal. సో రెండు పద్ధతుల్లో చెల్లింపులను అయితే అప్డేట్ రావడం జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్కు ఏర్పడినటువంటి భారీ ఆర్థిక సంక్షోభం, పెండింగ్ బిల్లుల సమస్య, ప్రభుత్వం ప్రస్తుత ఆర్థిక పరిస్థితి మరియు వాటిని ఎలా పరిష్కరించుకోవచ్చో క్లియర్గా తెలుసుకుందాము. రాష్ట్ర విభజన తర్వాత ఏపీకి ఏర్పడిన భారీ ఆర్థిక సంక్షోభం, ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత రాష్ట్రం ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు రెవెన్యూ లోటు, అభివృద్ధి పనులు మరియు సంక్షేమ పథకాల నిర్వహణకు భారీ అప్పులు, ధారాళంగా తీసుకున్న రుణాలు. ఈ పరిస్థితి అన్నిటితో ఏపీ ఒక డెప్త్ ట్రాప్లో లేదా బడ్జెట్ ట్రాప్లో పడిపోయిందని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. గత ప్రభుత్వ కాలంలోని దారుణ పరిస్థితి, ఉద్యోగులకు జీతాలు సమయానికి చెల్లించలేని పరిస్థితి, అప్పులు తెచ్చి మరీ ఆ నెల జీతాలు చెల్లించడం, నెల 1వ తేదీన జీతం ఇస్తున్నాం కదా ఇదే మా గొప్పతనం అని రాజకీయ నాయకులు గొప్పగా చెప్పుకోవడం, కేసీఆర్ గారి ప్రసిద్ధ వ్యాఖ్యలు, 1వ తేదీన జీతాలు ఇవ్వాలని ఏమన్నా చట్టం ఉందా? ఈ వ్యాఖ్య ఉద్యోగులకు తీవ్రమైన షాక్ ఇచ్చింది. నిజంగానే అలాంటి చట్టం లేదనే తర్వాత బయటపడింది. అందుకే ఏ ప్రభుత్వమైనా ఆర్థిక పరిస్థితి బాగోలేదని చెప్పి చెల్లింపుల నుండి తప్పించుకునే అవకాశం అయితే జరుగుతుంది. మరి పెండింగ్ బకాయిల అసలు లెక్కలు 2024 జూన్ 18 రోజున విడుదలైనటువంటి ఏపీ ప్రభుత్వం విడుదల చేసిన శ్వేతపత్రం ప్రకారంగా ప్రభుత్వానికి మొత్తం పెండింగ్ బకాయిలు 35,224 కోట్ల రూపాయలు. అందులో ఉద్యోగ పెన్షనర్స్కు రావాల్సింది 21,980 కోట్లు. కానీ ఇది అసలు మొత్తం కాదు. ఆర్థిక నిపుణుల అంచనా ప్రకారం అసలు బకాయిల విలువ 25,000 కోట్లను దాటేసింది. కారణం ఏంటంటే సిఎఫ్ఎంఎస్ పేమెంట్ మాడ్యూల్లో చివరి దశకు రాని బిల్లులు ఈ లెక్కల్లో చేర్చలేదు. కొత్త ప్రభుత్వం, కొత్త బడ్జెట్, ఆలస్యం ఎందుకు? సాధారణంగా ప్రభుత్వం ఎన్నికల తర్వాత 3 నెలల్లో బడ్జెట్ ప్రవేశపెట్టాలి. కానీ 2024 నవంబర్ వరకు కూడా పూర్తి బడ్జెట్ ప్రవేశపెట్టలేకపోయింది. కారణం ఆదాయం, చెల్లింపులు, వడ్డీలు, బకాయిలు ఏవి కూడా కలిసి రావటం లేదు. అందుకే బడ్జెట్ కంటే ముందుగా శ్వేతపత్రం విడుదల చేశారు. జీతాలు, పెన్షన్లు హక్కు హక్కా దయ అంటే కొంతమంది నాయకులు ఒకటో తేదీన జీతాలు ఇస్తున్నాం కదా, ఇదే మా గొప్పతనం అంటున్నారు. కానీ ఒకటో తేదీన జీతాలు ఇవ్వడం అనేది ఉద్యోగుల రాజ్యాంగబద్ధ హక్కు. అది ప్రభుత్వం ఇచ్చే దయ కాదు, ప్రజాసేవకు ఇచ్చే న్యాయబద్ధమైన పారితోషికం. ఇది మనం అసలు మర్చిపోకూడదు. బకాయిల అసలు లెక్కలు ఒక అంచనా. 3 సంవత్సరాల డిఏ ఎరియర్స్ బకాయిలు, అలాగే 3 డిఏ డిఆర్ పెండింగ్, పాత లీవ్ ఎన్కాష్మెంట్ సర్దుబాట్లు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఆలస్యం, అలాగే జీపీఎఫ్ బకాయిలు ఆకాశాన్ని తాకుతున్నాయి. వీటన్నిటిని కలిపితే మొత్తం 35,000 కోట్లకు పైగానే చేరుతుంది మొత్తం ఈ యొక్క పెండింగ్ అమౌంట్ అనేది అంచనా. ఇది కూడా కనీసం లెక్క మాత్రమే. సో యాక్చువల్ లెక్క ఇంకా ఎక్కువే ఉండవచ్చు. ఏపీ ఆదాయం ఖర్చు మధ్య భారీ గ్యాప్. సో ఏపీ ఆదాయం ఎక్కువగా ఏపీకి పన్నుల ద్వారానే వస్తుంది. కానీ జీఎస్టీ వచ్చాక రాష్ట్రం తన పన్ను రేటును స్వచ్ఛందంగా పెంచలేదు. ఆదాయం పెంచడమే కాకుండా కష్టమైంది. సో నెలకి జీతాలు చెల్లించడానికి మాత్రమే 10,000 కోట్లు, సంవత్సరానికి 1,20,000 కోట్ల రూపాయలు కావాలి. కానీ రాష్ట్ర సొంత ఆదాయం 98,000 కోట్లు మాత్రమే. మిగతా మొత్తం కూడా అప్పులపైన ఆధారపడాల్సింది. అందుకే బకాయిల కోసం సొమ్ము కేటాయింపు జరగటం లేదు. జీపీఎఫ్ ఉద్యోగుల హక్కులపై భారీ అన్యాయం. జీపీఎఫ్ నిధులు పబ్లిక్ అకౌంట్లో ఉండాలి. కానీ గత ప్రభుత్వం కాలంలో వాటిని కన్సాలిడేట్ ఫండ్లో కలిపి వినియోగించారనే ఆరోపణలు వచ్చాయి. దీనివల్ల వేలాది మంది రిటైర్మెంట్ ఉద్యోగులు తమ జీపీఎఫ్ కోసం ఎదురు చూస్తున్నారు. సమస్యలను నిందించడం కాదు, పరిష్కారం కోసం నడవాల్సిన సమయం. ప్రతి ఉద్యోగ పెన్షనర్ కూడా కలిసి వచ్చి డిమాండ్ చేయాల్సిన పరిష్కారం కనుగొనాల్సి అయితే ఉంటుంది. పరిష్కార మార్గాలు: బకాయిలను బాండ్ల రూపంలో ఇవ్వాలి. ముందుగా ప్రతి ఉద్యోగికి రావాల్సిన మొత్తం లైబిలిటీని సర్టిఫికేట్, అంటే వారి యొక్క బకాయికి ఎంతైతే ఉందో దానికి లైబిలిటీ సర్టిఫికేట్గా ఇవ్వాలి. ఇది భవిష్యత్తులో ప్రభుత్వం చెల్లించాల్సిన బాండుగా పనిచేస్తుంది. రెండోది, భూముల రూపంలో బకాయిల చెల్లింపు. ప్రతి జిల్లాలోని ఉద్యోగులకు గృహ కాలనీలు ఏర్పాటు చేయాలి. ఇది చేస్తే ఉద్యోగులకు సొంత ఇంటి కల నెరవేరుతుంది. రియల్ ఎస్టేట్స్, కన్స్ట్రక్షన్ రంగాలు కూడా పుంజుకుంటాయి. ప్రభుత్వానికి నగదు భారీగా కూడా తగ్గుతుంది. ఇక వడ్డీ సబ్సిడీ గృహ రుణాలు. 25,000 కోట్ల బకాయిలకు బదులుగా ఉద్యోగులకు గృహ నిర్మాణానికి వడ్డీ సబ్సిడీ ఇవ్వాలి. ప్రస్తుతం 4% వడ్డీని సబ్సిడీగా ఇస్తే ఉద్యోగులు సంతోషంగా ఈ పథకాన్ని ఎంచుకుంటారు. ఇది ఉద్యోగ సంక్షేమం, రాష్ట్ర ఆర్థిక పురోగతికి రెండింటికి సహాయపడుతుంది. సో కేఆర్ సూర్యనారాయణ గారి సూచన అండి. ఇది ఒక గేమ్ చేంజర్ లాగా పనిచేస్తుంది. డబ్బులు లేకపోతే భూములు ఇవ్వాలి. గృహ నిర్మాణాలకు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలి. ఉద్యోగుల కోసం ప్రత్యేకంగా ఎంప్లాయీస్ కాలనీలు నిర్మించాలి. ఇది చేస్తే ఉద్యోగులకు లబ్ధి జరుగుతుంది, ప్రభుత్వానికి భారీ భారం తగ్గుతుంది, రాష్ట్రానికి ఆర్థిక పునరుద్ధరణ కూడా ఉంటుంది అని ఆయన చెప్పడం జరిగింది. మొత్తం మీద ఏపీ ఆర్థిక పరిస్థితి కఠినంగా ఉన్నప్పటికీ ఉద్యోగుల హక్కులుగా చెల్లించాల్సిందే హక్కులు. సో ప్రభుత్వం తప్పించుకోలేని బాధ్యత ఇది. ఉద్యోగ పెన్షనర్లు ఒక గొంతుతో డిమాండ్ చేస్తే మార్పు తప్పదు. కొంతమంది కేఆర్ సూర్యనారాయణ గారు చెప్పినటువంటి విషయానికి ఆమోదించినప్పటికీ మరికొంతమందికి ఆర్థిక ఇబ్బందుల వల్ల డబ్బు రూపంలోనే బకాయిలు చెల్లించాలని అయితే కోరుతున్నారు. ఈ విషయాన్ని వారి నిర్ణయానికి వదిలేసి డబ్బులు కావాలా లేదా భూమి కావాలనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ కూడా ప్రభుత్వం ఇచ్చి తీరాలి. సో అప్పుడే ప్రభుత్వంపై ఆర్థికంగా భారం తగ్గుతుంది. సో దీనికి సంబంధించి ప్రభుత్వం ఆలోచించి ఒక నిర్ణయం ప్రకటించే అవకాశం అయితే ఉంది.